Welcome to Agmarks. వ్యవసాయంలో పంటలు ఆరోగ్యంగా పెరగాలని, అధిక దిగుబడి రావాలని ప్రతి రైతు కోరుకుంటాడు. కానీ మట్టి నాణ్యత తగ్గిపోవటం, ఖరీదైన రసాయన ఎరువులపై అధికంగా ఆధారపడటం వల్ల పంటల ఆరోగ్యం దెబ్బతింటుంది. ఈ సమస్యకు పరిష్కారంగా vermiwash వాడొచ్చు. vermiwash అనేది వానపాముల సహాయంతో తయారయ్యే ఒక ప్రత్యేకమైన ద్రవ ఎరువు. ఇది వెర్మి కంపోస్ట్లోని పోషకాలను ద్రవ రూపంలో అందించే ఉత్పత్తి. ఇందులో మంచి సూక్ష్మజీవులు, డీకంపోజర్ బ్యాక్టీరియా, విటమిన్లు, ఖనిజాలు, సహజ హార్మోన్లు, ఎంజైమ్లు, యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియా గుణాలు ఉంటాయి. వెర్మి వాష్ను ఎరువుగా ఉపయోగించడం వల్ల పంటల పెరుగుదల వృద్ధి చెందుతుంది. దీనిలో ఉండే యాంటీ మైక్రోబియల్ గుణాలు చీడపీడలను అదుపు చేయటంలో సహాయపడతాయి. vermiwash మొక్కల వేర్ల చుట్టూ వేగంగా ప్రభావం చూపించి నేల సారాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. వెర్మి కంపోస్ట్ వాడినప్పుడు కంటే vermiwash వాడినప్పుడు మొక్కలు త్వరగా పోషకాలను తీసుకుంటాయి. ఇక vermiwash తయారీ మరియు వ్యవసాయంలో దీని యొక్క ప్రాముఖ్యత ఏంటో ఇప్పుడు చూద్దాం. రైతులు దీన్ని సులభంగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. vermiwash తయారీకి 250 లీటర్ల డ్రమ్ లేదా చిన్న బకెట్, కంకర, ముతక ఇసుక, గార్డెన్లో వాడే మట్టి, పశువుల పేడ, ఎండుగడ్డి, నీరు, అలాగే పర్యావరణ వైవిధ్యాలను తట్టుకునే రెండు రకాల వానపాముల జాతులను కంపోస్టు తయారీకి వాడతారు. ఒకటి రెడ్ విగ్లర్ ఐసేనియా ఫోటిడా, రెండవది లూబ్రికస్ రెబెల్లన్ రెడ్ వామ్. వీటిని సిద్ధంగా ఉంచుకొని మొదటగా డ్రమ్ లేదా కంటైనర్ అడుగు భాగాన కంకర లేదా విరిగిన ఇటుక ముక్కలను 10 నుండి 15 సెంటీమీటర్ల ఎత్తు వరకు ఒక పొరలాగా ఏర్పాటు చేయాలి. దీనిపై ముతక ఇసుకను ఒక పొరలాగా వేసుకోవాలి. ఈ ఇసుక పొరపై 40 నుండి 50 సెంటీమీటర్ల మందంతో పాక్షికంగా కుళ్ళిన సేంద్రియ పదార్థాలను ఉంచాలి. ఈ పొరలను నీటితో తడి చేస్తూ ఉండాలి. కంటైనర్లో సుమారు 2000 వానపాములను వదలాలి. తర్వాత 7 నుండి 10 రోజుల వరకు క్రమం తప్పకుండా నీటిని పిచికారీ చేయాలి. 10 రోజుల తర్వాత vermiwash తయారవుతుంది. కింద రంధ్రంతో కూడిన ఒక కుండను కంటైనర్ పైభాగాన వేలాడదీయాలి. దీని ద్వారా నీరు చుక్కల రూపంలో కంటైనర్లో క్రమం తప్పకుండా పడుతూ ఉంటుంది. ఈ కుండను ప్రతిరోజు 4 నుండి 5 లీటర్ల నీటితో నింపాలి. అలాగే ఇంకో కుండను కంటైనర్ అడుగు భాగం దగ్గరలో వర్మి వాష్ను సేకరించడానికి అమర్చుకోవాలి. ప్రతిరోజు 3 నుండి 4 లీటర్ల వర్మి వాష్ను సేకరించవచ్చు. ఈ vermiwash తయారీ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఒక్కసారి చూస్తే, vermiwash యూనిట్ను నీడ ఉన్న ప్రాంతంలో ఉంచాలి. vermiwash యూనిట్ను ప్రారంభం చేసిన తర్వాత 48 గంటల పాటు కింద ట్యాప్ను తెరిచి ఉంచి నీటిని బయటకు వెళ్లేలా చేయటం వల్ల యూనిట్ లోపలి వేస్ట్ కూడా బయటకు వెళ్తుంది. 10 రోజుల తర్వాత యూనిట్ నుంచి నాణ్యమైన వర్మి వాష్ను అందించటం ప్రారంభిస్తుంది.
వర్మీవాష్ను సేకరించేందుకు ట్యాప్ను ఎప్పుడూ తెరిచి ఉంచాలి. యూనిట్లో నీరు తగినంతగా వాడాలి. నీటిని నిదానంగా పోయాలి. తక్కువ లేదా ఎక్కువ నీరు వానపాముకి హానికరం. నీటిని పోసేటప్పుడు కుళ్ళిన సేంద్రియ పదార్థాన్ని కలపకూడదు. ఎటువంటి తాజా సేంద్రియ పదార్థాన్ని యూనిట్లో వాడకూడదు, ఎందుకంటే అవి విడుదల చేసే మిథేన్ వాయువు వానపాములకు హానికరం. కంటైనర్లో నింపిన పదార్థాలను కదిలించకూడదు. మధ్యస్థ పరిమాణం కలిగిన డ్రమ్ లేదా బకెట్లో 7 నుండి 10 లీటర్ల వర్మీవాష్ను పొందవచ్చు. వర్మీవాష్ను చల్లని పొడి ప్రదేశంలో నిల్వ చేస్తే సుమారు 2 నెలల వరకు పాడవకుండా ఉంటుంది. వర్మీవాష్లో లభించే పోషకాలు చూసుకుంటే pH 7.48, సేంద్రియ కార్బన్ 0.008%, నైట్రోజన్ 0.01%, phosphorus 1.69%, potassium 25 ppm, sodium 8 ppm, calcium 3 ppm, copper 0.01 ppm, iron 0.06 ppm, magnesium 158.44 ppm, manganese 0.58 ppm, zinc 0.02 ppm. ఇక ఏ విధంగా వర్మీవాష్ను ఉపయోగించాలి అన్నప్పుడు మొక్కలపై నేరుగా సేంద్రియ ద్రవ ఎరువును ఉపయోగిస్తే మొక్కల ద్వారా అదనపు ఖనిజాలను గ్రహించే అవకాశం ఉంది. కాబట్టి ముందుగా మొక్కలకు సరిపడా నీళ్లు పోసి ఆ నీటిని తీసుకున్న తర్వాత సేంద్రియ ద్రవ ఎరువులు వేయాలి. నాటడానికి ముందు నారును లేదా మొక్కలను 15 నుండి 20 నిమిషాల పాటు vermiwash ద్రావణంలో ముంచి నాటుకుంటే మంచి ఫలితాలను ఇస్తుంది. పైపాటుగా 10% వర్మీవాష్ను 1 లీటర్ నీటికి 100 మిల్లీలీటర్లు, అలాగే 20% vermiwash 1 లీటర్ నీటికి 200 మిల్లీలీటర్లు పైపాటుగా పంటలపై పిచికారీ చేసుకోవాలి. పోషకాలను కలిగి ఉన్న vermiwash నేలను సుసంపన్నం చేస్తుంది మరియు మొక్కలకు వచ్చే వ్యాధులను నియంత్రించడంలో సహాయపడుతుంది. డ్రిప్ ద్వారా vermiwash వాడాలనుకుంటే ఎకరానికి 10 నుంచి 15 లీటర్లు వాడాలి. వర్మీవాష్ను నీటితో కలిపి మొక్కల మొదళ్ల చుట్టూ ఉన్న నేల బాగా తడిచేలా పోసుకోవాలి. దీనివలన నేల ద్వారా సంక్రమించే తెగుళ్లను అరికట్టవచ్చు. ఒక ఎకరం పండ్ల తోటలో మొక్కల ఎదుగుదలకు 2 నుండి 4 లీటర్ల వర్మీవాష్ను ఉపయోగించవచ్చు. ఆకుకూరల పంటల్లో తొలి దశలో 2 లీటర్ల నుంచి ప్రారంభించి తర్వాత కాలంలో 3 నుంచి 4 లీటర్ల వరకు వర్మీవాష్ను పిచికారీ చేసుకోవచ్చు. వ్యవసాయంలో vermiwash ఉపయోగం వల్ల కలిగే ప్రయోజనాలు చూసుకుంటే రసాయనాలు లేకుండా ఇది పూర్తిగా సేంద్రియ వ్యర్థాలను వాడటం ద్వారా తయారైన జీవన ఎరువు. vermiwash మొక్కలకు ఒక టానిక్ లాగా పనిచేస్తుంది మరియు అనేక మొక్కల వ్యాధులను తగ్గించడంలో సహాయపడుతుంది. 10% vermiwash 100 మిల్లీలీటర్కు 1 లీటర్ నీరు ఒక జీవ శిలీంద్ర నాశిని మరియు ద్రవరూప ఎరువులాగా పనిచేస్తుంది. వర్మీవాష్లో సేంద్రియ పదార్థం ఎక్కువగా ఉండటం వల్ల నేలలో నీటి నిల్వ సామర్థ్యం మెరుగుపడుతుంది. ఇది మొక్కల్లో మొలకెత్తే సామర్థ్యం మరియు వేరు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. నేలలో సేంద్రియ ఎరువుగా వాడటం వలన నేల యొక్క పోషక సామర్థ్యాన్ని పెంచుతుంది మరియు పంటలకు సహజ ఎరువుగా పనిచేస్తుంది. vermiwash మొక్కల్లో ఎదుగుదలను బాగా ప్రోత్సహిస్తుంది. మంచి ఫలితాల కోసం వర్మీవాష్ను 3 నుండి 4 సార్లు పిచికారీ చేసుకోవాలి. ఇది వ్యవసాయంలో పంటల పెరుగుదల మరియు మట్టిలో పోషకాల పరంగా కూడా అనేక ప్రయోజనాలను అందిస్తుంది. vermiwash ఉపయోగించడం వల్ల మట్టిలో సూక్ష్మజీవాల ఉత్పత్తి పెరిగి భూమి ఫర్టిలిటీ మెరుగుపడుతుంది. ఇది మట్టిలో నత్రజని, భాస్వరం, పొటాషియం వంటి ముఖ్యమైన పోషకాలను సమృద్ధిగా అందించడంతో పాటు పంటల వేళ్ల ద్వారా పోషకాలను సులభంగా గ్రహించేందుకు సహాయపడుతుంది. ఫలితంగా వేళ్ల పెరుగుదల మెరుగై పంట ఉత్పత్తి మెరుగుపడుతుంది. ఇది పూర్తిగా సేంద్రియ పదార్థం కాబట్టి రసాయన సారాలకు బదులుగా ఉపయోగించవచ్చు. ఇలా చేయటం వల్ల వ్యవసాయ ఖర్చులు తగ్గుతాయి. అలాగే మట్టిలో నీటి నిల్వ సామర్థ్యం పెరిగి భూమిలో గాలి ప్రసరణ మెరుగుపడుతుంది. ఇది పంటలకు రోగనిరోధక శక్తిని పెంచి కొన్ని రకాల కీటకాలను నివారించడంలో సహాయపడుతుంది. vermiwash వాడటం వల్ల పర్యావరణానికి హాని లేకుండా వ్యవసాయాన్ని కొనసాగించవచ్చు. ఈ విధంగా vermiwash వాడటం ద్వారా పంటల దిగుబడి పెరగటంతో పాటు వ్యవసాయ ఖర్చులు తగ్గించి ఒక సేంద్రియ వ్యవసాయ పద్ధతిగా నిలుస్తుంది. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే vermiwash తయారీకి 250 లీటర్ల డ్రమ్ లేదా చిన్న బకెట్, కంకర, ముతక ఇసుక, గార్డెన్లో వాడే మట్టి, పశువుల పేడ, ఎండుగడ్డి, నీరు, అలాగే పర్యావరణ వైవిధ్యాలను తట్టుకునే 2 రకాల వానపాముల జాతులను కంపోస్ట్ తయారీకి వాడతారు. మొదటగా డ్రమ్ లేదా కంటైనర్ అడుగు భాగాన కంకర లేదా విరిగిన ఇటుక ముక్కలను 10 నుండి 15 సెంటీమీటర్ల ఎత్తు వరకు ఒక పొరలాగా ఏర్పాటు చేయాలి. కంటైనర్లో సుమారు 2000 వానపాములను వదలాలి. తర్వాత 7 నుండి 10 రోజుల వరకు క్రమం తప్పకుండా నీటిని పిచికారీ చేయాలి. 10 రోజుల తర్వాత vermiwash తయారవుతుంది. vermiwash యూనిట్ను ప్రారంభం చేసిన తర్వాత 48 గంటల పాటు కింద ట్యాప్ను తెరిచి ఉంచి నీటిని బయటకు వెళ్లేలా చేయటం వల్ల యూనిట్ లోపలి వేస్ట్ కూడా బయటకు వెళ్తుంది. మధ్యస్థ పరిమాణం కలిగిన డ్రమ్ లేదా బకెట్తో 7 నుండి 10 లీటర్ల వర్మీవాష్ను పొందవచ్చు. వర్మీవాష్ను చల్లని పొడి ప్రదేశంలో నిల్వ చేస్తే సుమారు 2 నెలల వరకు పాడవకుండా ఉంటుంది. 10% vermiwash ఒక జీవ శిలీంద్ర నాశిని మరియు ద్రవరూప ఎరువులాగా పనిచేస్తుంది. నేలలో సేంద్రియ ఎరువుగా వాడటం వలన నేల యొక్క పోషక సామర్థ్యాన్ని పెంచుతుంది మరియు పంటలకు సహజ ఎరువుగా పనిచేస్తుంది.